హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి నవమి శుభాకాంక్షలు.
నాకు సినిమా ఆరమి చూడమ్మకు లేదు
జేజా అందరినీ అందరినీ చల్లగా చూడాలి.
చలో చూడు
చూడండి, మా పాప మొత్తం వాటర్ తోటి తడిసిపోయింది, ఆడుకుంటా ఉన్నా. సమ్మర్ కదా, మంచి ఎంజాయ్ చేస్తా ఉన్నది. మీరు కూడా అందరూ టెంపుల్కి వెళ్ళారా? ఈరోజు శ్రీరామనవమి కదా, ఎంతమంది టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు? ఇంట్లో ఏం ప్రసాదాలు చేసుకున్నారో చెప్పండి. లైవ్ చేద్దాం అనుకుంటున్నాను అనుకుని వీలు కావట్లేదండి. అందుకని చాలా అంటే చాలా డేస్ తర్వాత మా పాప బర్త్డే రోజు, ఏ విశ్వల్ సైలెంట్, మా పాప బర్త్డే రోజు పెట్టా లైవ్, మళ్ళీ ఈ రోజు పెడుతున్నాను. చాలా అంటే చాలా డేస్ అయిపోయింది. షార్ట్స్ అయితే
చింకలు
మొత్తం తడిచిపోయినావా? ఎందుకు ఎందుకు అట్లా ఆడుకుంటున్నావు? అవునా, ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు? డైలీ ఏం చేస్తున్నావు? ఈరోజు పండగ కదా, ఎటు వెళ్ళినావు నువ్వు? ఏం తిన్నావు?
ఆపిల్
పులిహోర. చెప్పు, ఏం తిన్నావు నువ్వు ఈరోజు?
కాయ
అట్లా అనొద్దు నాన్న, పులిహోర తిన్నా చెప్పు.
బుల
నువ్వు పెళ్ళికి వెళ్తున్నావా? నో నో, అలా చేయొద్దు, బ్యాడ్ గర్ల్ అంటారు.
ఇది స్కిన్ లోపల
అవునా? జానీ జానీ చెప్పు వాళ్ళందరూ.
చూడు.
మంచి చెప్పు నానా, పొట్టు పోయిందిలే కానీ మంచి మాట్లాడు.
Johnny Johnny Papa.
Live అయితే చేయలేకపోయాను. సో ఆ పాప బర్త్డే రోజు చేశాను. నేను మాట్లాడుతూ ఉంటే నీ చూపు చూపు అని ఆమె మాట్లాడతానంటా ఉన్నది. ఆమెకు వీడియో పెట్టగానే చూస్తుంది. కాకపోతే షార్ట్స్ మాత్రం డైలీ అప్లోడ్ అయితే చూపియాలి. అక్కైనా దా ఆద్యాన్ని పట్టరా, చూపి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు ఆద్య చెప్పు, హాయ్ అంటే చెప్పు. మా పాప చేసేదే కాక ఇట్రా చూపు అని చెప్పేసి వాళ్ళని కూడా చూపిస్తాను చూసి. ఇలా ఆమెకు వీడియో ఆన్ చేయగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా అక్కడికి వచ్చి ఆమె ప్రెస్ చేసి మరీ షార్ట్స్ చేస్తా అని అంటా ఉన్నది. డైలీ అయితే షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాము, అప్లోడ్ అయితే చేస్తున్నాము. కానీ షార్ట్స్కి అయితే వ్యూస్ బాగాలే పర్లే బాగానే వస్తున్నాయి. కానీ లైవ్ చేయాలంటే చేయలేకపోతున్నాను, ఎందుకంటే వ్యూస్ ఏం సరిగ్గా రావట్లేదు. వచ్చినా కానీ ఏం రెస్పాన్స్. ఎవరైనా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఉంటే హాయ్ అండ్ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అందరి హాయ్ అండి. శ్రీరామనవమి అయితే శుభాకాంక్షలు మీ అందరికీ. ఇలాగే ప్రతి ఒక్క పండుగ మంచిగా జరుపుకోవాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతమంది టెంపుల్కి వెళ్ళారు, ఏం చేస్తున్నారు డైలీ? ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, ఇక ఉంటుంది పిల్లలతో అయితే. ఇక మా పిల్లలందరూ మా ఇంటికి అయితే పిల్లలందరూ వస్తూనే ఉంటారు, మంచిగా ఆడుకుంటూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మా పాప సైకిల్ తోటి ఆడుతూ ఉంది, సైకిల్ని కూడా రిపేర్ చేసేసి మొత్తం పగలగొట్టేసింది. చూడండి ఎట్లా ఆడుతా ఉంది. ఖుషి ఏం చేస్తున్నావు?
ఆటలాడుకుంది.
అవునా? ఓకే. మాణిక్యం కే శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you sir, thank you so much. మీకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇలాగే మీరు అందరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ అయితే డైలీ ఒక ట్వంటీ మెంబర్స్ అలా పెరుగుతున్నారు. ఇంకా ఇంకా ఎక్కువగా పెరగాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా వరంగల్ వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో పిన్ చేయండి మాది వరంగల్ అని. నేను మొన్న ఒక షార్ట్ చేశాను, చేస్తే నాది ఛానల్ పేరు warangal potti pilla కాబట్టి మా సార్ వాళ్ళది కూడా వరంగల్ అట, మాది కూడా వరంగల్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టారు. వాళ్ళ నేమ్ నాకు ఐడియా లేదు. Thank you sir గుర్తుపట్టి మరి మెసేజ్ చేసినందుకు. ఇంకా చా ఇంకా లైవ్లోకి అయితే టూ మెంబర్స్ అయితే వచ్చారు. రోజు చేస్తే లైవ్లోకి చాలా, కాకపోతే నేనే డైలీ చేయలేకపోతున్నా. ఇక నుండి అయితే తప్పకుండా అయితే డైలీ ఒక టూ మినిట్స్ లైవ్ అయినా చేయనీకైతే ట్రై చేస్తా. విశ్వల్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తురా. ఇట్రా ఇట్రా విశ్వల్. నేను మా అబ్బాయికి అయితే యాన్యువల్ ఎగ్జామ్స్ అయితే అవుతున్నాయి, ఇంకా ట్వంటీకి అయితే ఎగ్జామ్స్ అయిపోతాయి. చూడాలి ఇంకెటన్నా వెళ్ళాలని ఏమైనా అంటే ప్లాన్ చేయాలి. మీరు సమ్మర్లో ఎలా ఎంజాయ్ చేస్తారు? ఎటన్నా వెళ్ళటానికి ట్రిప్స్ కింద ప్లాన్ చేస్తున్నారా మీరు కూడా? ఇంకా లైవ్ అయితే కంటిన్యూస్గా డైలీ ఒక టూ త్రీ మినిట్స్ అయినా కంపల్సరీగా పోస్ట్ చేస్తాయి ఇప్పుడు ఇక నుంచి. చెప్పు,
హ్యాపీ శ్రీరామ నవమి.
ఎందుకు మంచిగా చెప్పొచ్చు కదా. కంపల్సరీగా అయితే చేస్తాయి, ఎందుకంటే లైవ్ చేస్తూ ఉంటే మనకి కూడా పీపుల్ చూసే వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతూ ఉంటారు. షార్ట్స్ పర్లేదు, కామెంట్స్ కూడా మంచి కామెంట్స్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా పెరుగుతున్నారు. I'm happy. So ఇంకా ఇంకా ఇంక్రిమెంట్ ఇంకా పెరగాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలని, ఇంకా ఇంకా నా ఛానల్ ముందుకు గ్రోత్ అవ్వాలని అయితే నేను అనుకుంటున్నా.
ఏంటి?
ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏం చేయాలని ఆలోచిస్తున్నా కానీ ఏం అసలు అర్థం కావట్లేదు. ఒకైతే బిజినెస్ అయితే చేయాలనుకుంటున్నా, శారీ బిజినెస్ అయితే చూడాలి, సమ్మర్ కదా అని ఆలోచిస్తున్నా. చేస్తే మాత్రం తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఇంకా ఏంటి అంటే ఎవరైనా వస్తే మాత్రం లైవ్లోకి వస్తే మాత్రం హాయ్ అని మెసేజ్ పెట్టండి తప్పకుండా. మాణిక్యం కే శ్రీరామ నవమి శుభాకాంక్షలు madam. Thank you sir, thank you so much sir. Sri Rama Navami శుభాకాంక్షలు మీకు కూడా. ఓకే, ఇంకెవరైనా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. అందరూ ఇలాగే హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. కొంత ఈ మధ్యలో కొన్ని సాంగ్స్ కూడా మా పాప అయితే ఇద్దరు కొట్టుకుంటున్నారు, పాప అనుభవ. ఏ విశ్వాల్, ఇదిగోండి ఇదే లైవ్ చేస్తే వాళ్ళిద్దరిదే సరిపోతుంది, అందుకే డిస్టర్బెన్స్ ఎక్కువ వస్తుందని చేయట్లేదు. ఇంకా డైలీ అయితే లైవ్ చేస్తానండి తప్పకుండా. ఇదే టైమింగ్ అయితే ఈవినింగ్ టైంలో చేద్దాం అనుకుంటాను, లేదంటే మార్నింగ్ టైంలో చేస్తాను. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే అరే వా క్యా మ్యామ్. ఎక్కడండి మాణిక్యం గారు మీరు? ఇక్కడేనా, లోకల్లా లేదంటే తెలంగాణ కాదా? నాకు మీరు మెసేజ్ చేశారు కానీ అది ఏమో అర్థం కాలేదండి. సరే, thank you sir message చేసినందుకు. ఓకే అండి, అందరూ పండగను మంచిగా సెలబ్రేట్ చేసాను చేసుకున్నారని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you. ఇంతటితో అయితే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. లాస్ట్లో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. బాయ్ అండి, బాయ్ బాయ్ చెప్పు ఖుషి.
బాయ్.
షీ అది తీసే ఏంటది? విశ్వాల్ బాయ్ చెప్పు.
Bye.
బాయ్ అన్నయ్య, బాయ్ చెప్పు మను, బాయ్ చెప్పు, చెప్పు విశ్వాల్.
Bye.
బాయ్.
బాయ్ ఖుషి, బాయ్ చెప్పు. చీ Bye అందరికీ.
Bye. అందరు bye.
Vikarabad district madam. Okay sir, okay sir, thank you, thank you. Okay sir,
చెప్పు.
చూపిస్తా చూడు. Okay okay bye.
అదే.
ఓకే అండి, ఇంతటితో అయితే లైవ్ ఎండ్ చేస్తున్నాను. బాయ్.